నమస్తే, 100 TV News కి స్వాగతం. విశ్వ సృష్టికర్త విశ్వకర్మ భగవానుని జయంతి సెప్టెంబర్ 17న అందరూ ఘనంగా జరుపుకోవాలని అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ అధ్యక్షులు రాచమల్ల పున్నమాచారి అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విశ్వకర్మ కీర్తి ఎంతో ఘనమైనదని కొనియాడారు. అనంతరం విశ్వకర్మ యజ్ఞము కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ప్రజలు అందరూ పాల్గొని అన్నప్రసాదాలు తీసుకుని స్వామి కృపకు పాత్రులు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు దేవరకొండ కృష్ణ, కోశాధికారి కర్ణకంటి శ్రీనివాస్, ఏకశిల నగర్ కమిటీ అధ్యక్షులు ఆకోజు దేవేంద్రచారి, కార్యదర్శి చెలువోజు రాజ్ కుమార్, కోశాధికారి శాఖ పెళ్లి విష్ణుమూర్తిలు పాల్గొన్నారు.
జై గాయత్రి మాత.
జై గాయత్రి మాత. జై విశ్వకర్మ. నా పేరు మడుపోజు జగదీశ్వరాచారి, రామన్నపేట 29వ డివిజన్, వరంగల్. నేను అఖిల మన విశ్వకర్మ ఇనుము కల్ప పారిశ్రామిక సంఘ కార్యదర్శిని మరియు విశ్వకర్మ కార్పెంటర్ డెవలప్మెంట్ అసోసియేషన్ అని చెప్పని మేము ఏర్పాటు చేసుకున్నాం. మళ్ళీ మరియు గాయత్రి మాత పరపతి సంఘం అని ఒక 100 మంది సభ్యులతో ఒక పరపతి సంఘాలు ఏర్పాటు చేసుకొని కుల మతాలకు అతీతంగా మా సంఘ సభ్యులను చేర్చుకొని మేము ఈ యొక్క విశ్వకర్మ భగవాన్ సెప్టెంబర్ 17 ప్రతి ఒక్కరికి తెలవాలని చెప్పని ప్రతి ఒక్క ఇప్పుడు 23 సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాం రామన్నపేటలో దిగ్విజయంగా. సభకు కుల మతాలకు అతీతంగా ఎవరు వడ్ల కమ్మరుల దేవుడే అని అనకుండా మేము ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్ చేసుకుంటున్నాం. చేసుకొని అందరి సహాయ సహకారాలతోటి మరియు పూజా కార్యక్రమం దిగ్గు చేసుకుంటున్నాం. మరియు ఈ తదనంతరం మహా అన్నదాన కార్యక్రమం కూడా మేము ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నాం. ఈ ఈ ఈ కార్యక్రమానికి మా తోటి అధ్యక్షులు దేవరకొండ కృష్ణ గారు, దేవరకొండ కృష్ణ గారు మరియు కోశాధికారి కర్ణకంటి శ్రీనివాసాచారి గారు, నేను ప్రధాన కార్యదర్శిని. మా ముగ్గురే కాకుండా మా రామన్నపేట డివిజన్లో చాలామంది కార్యకర్తలు సమయానుకూలంగా రాలేకపోయిండ్రు. కాబట్టి మేము ముగ్గురే వచ్చి మా రాచమల్ల పున్నమాచారి జాతీయ అధ్యక్షులు విశ్వకర్మ మన అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్తు జాతీయ అధ్యక్షులు మా గౌరవనీయులు రాచమల్ల పున్నమాచారి గారిని మేము ఈ సందర్భంగా మా ఒక కార్యక్రమానికి రావాల్సిందిగా మేము వచ్చి మేము ఇన్వైట్ చేయాలని మేము వచ్చినాం. ఈ సందర్భంగా మా సోదరులు, తోటి సోదరులు మన ఏకశిలా నగర్ వాళ్ళు కూడా సోదరులు కూడా వచ్చారు. మేము అనుకోకుండా కలిసాము. ఈ సభను ఇలాగే ప్రతి ఒక్క డివిజన్గా డివిజన్ డివిజన్ వేస్గా మీరు వాళ్ళ ఆధ్వర్యంలో మా విశ్వకర్మ మన రాచమల్ల పున్నమాచారి గారి గురువు గారు వాళ్ళ ఆధ్వర్యంలో వారు చెప్పినట్టుగా వాళ్ళ సూచన ప్రకారం మేము నడుచుకుంటున్నాం. ఇప్పుడు 23 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఇంకా మాకు ఇంకా అనుకూలంగా ఉంటే ఇంకా ఇంతకంటే ఎక్కువ చేయాలని, మా వయసు కూడా మాకు సహకరించాలని, ఇంకో 10 కాదు 20 కాదు మీ జీవితాంతం ఉన్నంతసేపు కూడా ఇట్లాగే విశ్వకర్మ భగవాన్ గాయత్రి మాతల విశ్వకర్మ యజ్ఞం దిగ్విజయం చేసుకోవాలని ఆ దేవుని ఆశీస్సు మాకు అందరికీ ఉండాలని, వాడవాడలా ఉండాలని చెప్పని మేము అనుకుంటున్నాం. వారి దయాతో దేవుని ఆశీస్సులు మాకు ఉండాలని మేము కోరుకుంటున్నాం.
ఈరోజు విశ్వకర్మ జయంతి ఉత్సవాల సందర్భంగా మెట్రో ఛానల్ వాళ్ళు వచ్చి తీసుకుంటున్నటువంటి సమాచారంకి అనుబంధంగా విశ్వకర్మ జయంతి ఉత్సవాలు అనేటివి ప్రపంచవ్యాప్తమైనవి, ప్రపంచ ప్రజలకు సంబంధించినటువంటి ఉత్సవాలు. ఈనాడు మేము విశ్వకర్మ సమాజం వారు లోక కళ్యాణార్థమై ఊరూరా వీధి వీధిన దేశవ్యాప్తంగా దేశ దేశాలలో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రపంచ ప్రజలందరికీ ప్రపంచ ప్రజల వారి వారి ఇళ్లను కడుక్కొని ఇళ్ళు కూడా మంగళ తోరణాలు అన్నీ కూడా కట్టుకొని యజ్ఞ మహోత్సవాలు ఎక్కడైతే జరుగుతున్నాయో అక్కడికి వెళ్ళి అందరూ కూడా భార్యాభర్తలు జంటగా వెళ్ళి ఏ కోరికలు కోరి నిర్వహిస్తే అలాంటి ఫలితాలు వస్తాయని తూచా తప్పకుండా జరిగేటువంటి అవకాశాలు ఇంతవరకు ప్రజలకు అందలేదు కనుక అవి అందించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. అది అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ ప్రధాన భూమిక పోషిస్తూ నిర్వహిస్తున్నది. విశ్వకర్మ సేవా భారతి.
ఏమనగా మన జాతీయ అధ్యక్షుల వారు మన రాచమల్ల పున్నమాచారి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఊరు ఊరున, వాడవాడన, దేశ దేశాన, పట్ట పట్టణాన విశ్వకర్మ గాయత్రి మాత రామన్నపేట కానీ పోతే నాగమే ఉన్న ఇంకా టైము ఇంకా 17వ తారీఖు సెప్టెంబర్ 17 ఇంకా 3 రోజులు అది. ఈ 3 రోజుల్లో ఉన్న దేశ దేశాన మా ఊరు ఊరు కాకుండా అందరి దేవుడాన్ని మనం తెలియపరచుకుంటూ అందరినీ ఆహ్వానిస్తూ అందరి చేత చేయించి అందరి చేత కొబ్బరికాయ కొట్టించి వారి తీర్థప్రసాదం ఇచ్చి అందరిని కూడా ఇన్వాల్వ్ చేసి మనం ముందుండి చేయించాలని ఈ యొక్క సందర్భంగా తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.